అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం మా పల్లెటూరి స్పెషల్ తాటి రొట్టె రెడీ చేసుకుందాం. ఈ తాటి రొట్టె ఎలా రెడీ చేస్తానో పక్కాగా చూద్దరిగానికి రండి. చూసారా, 2 తాటిపళ్ళు తీసుకోవాలి. కాయలు చూసారా ఎంత బాగున్నాయో. ఈ కాయలు తాటికాయల్లో రారాజండి. ఈ కాయలు, ఈ కాయ పేరు బెల్లం బుడ్డికాయలు. ఈ కాయలే మనం తాటి రొట్టెకి బాగా ఉపయోగపడతాయి. ఈ చెట్టు నుంచి రాలి పడిన పండ్లండి, మనం సొంతంగా మొగ్గేసినవి కాదు. చూసారా కాయలు చూడడానికే ఎంత బాగున్నాయో, మంచి బంగారం రంగులో ఉంటాయండి. చెట్టు నుంచి రాలిన పండు కదండి, మంచి మిగల ముగ్గున్నాయి. అందుకే మనకి ఈ తొక్కలు తీసుకోవడానికి సులువుగా వచ్చేస్తాయి. ఈ కాయ తొక్కలు చాలా పలచగా ఉంటాయి. ఈ గుంజు కూడా చాలా ఎక్కువ ఉంటుందండి ఈ కాయకి. ఈ కాయలు మంచి తీయగా ఉంటాయి, అందుకే బెల్లం బుడ్డికాయలు అంటారు వీటిని. వీటిని ముందు తొక్కలన్నీ తీసేసిన తర్వాత ఒక్కొక్క కాయకి 3 టెంకలు వస్తాయి. ఈ 3 టెంకల్ని తొక్కలన్నీ తీసేసుకుని ఇలా ఒకదానికొకటి కొట్టుకోవాలి. ఇలా కొడటం వల్ల పేసు మనకి టెంకలు మెత్తబడతాయి. ఒక అరగంట సేపు అలా ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనం వరినూకని నానబెట్టుకుందామండి. రొట్టెకి కదా. 2 కప్పుల వరినూక తీసుకోవాలి. మనం కొన్నదైనా పర్వాలేదు, మళ్ళీ లేకపోతే శుభ్రంగా కడుక్కున్న బియ్యాన్ని నూకగా ఇసురుకున్నా పర్వాలేదు, ఎలాగైనా పర్వాలేదు. వరి నూక ఉండాలి. మనం పొడిది వరి నూక తీసుకున్నాం కదా, అందుకని నూకను మనం నానబెట్టుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని ఈ నూక అంతా తడి నూక కింద రెడీ చేసుకోవాలి. ఎక్కువ కదండి, ఈ నూకను తడుపుకుంటూ తడి చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోసేస్తే మళ్ళీ లూజుగా అయిపోతుంది. మనం కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఆ పొడి నూకనే తడి నూక కింద రెడీ చేసుకోవాలి. చూసారా, కొంచెం కొంచెం పోసుకుంటూ ఆ నూకనంతా తడుపుకోవాలి. ఒకసారి పోసారనుకోండి లూజ్ అయిపోతుంది. తర్వాత మనం తాటి పేసం అది వేసినప్పుడు లూజుగా అయిపోయి బాగోదు మనం రొట్టె వేసుకోవడానికి. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ నూకకి నీళ్లు పట్టించాలి. టైం కొంచెం ఎక్కువే పడుతుంది. నిదానంగా ఆ నూక అంతా తడి నూక అయ్యేలా ఆ నూకకి నీళ్లు పట్టించాలి. చేతితో పట్టుకున్నామంటే తడి తడిగా తగలాలండి, ఎక్కువ కాదు తక్కువ కాదు, సమానంగా పోయాలి నీళ్ళు. అంటే నూకను మనం నానబెట్టుకోవడానికి. చూసారా, నూక అంతా తడిసింది కదా, మన చేతికి చల్లగా తగలాలండి. పొడి నూక కింద అస్సలు ఉండకూడదు. అలా ఉన్నప్పుడే మనకి తాటి రొట్టెలో నూక బాగా ఉడుకుతుంది.
పట్టుకున్నామంటే చల్లగా తగలాలి మనకి చేతికి. ఇలా నీళ్ళతో తడిపేసుకున్న తర్వాత ఇలా నొక్కు పెట్టేసుకుని ఈ నూకను కూడా ఒక అరగంట సేపు బాగా నాననిచ్చామంటే ఆ తడి నూకంతా బాగా నానుతుందండి. ఇలాగంతా సర్దేసుకుని దగ్గరికి నొక్కేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని కూడా ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు మనం ఒక అరగంట సేపు టెంకలు నానబెట్టుకున్నాం కదా, చూసారా పేసు మెత్తబడుతుందండి ఇలా నానబెట్టుకోవటం వల్ల. ఇప్పుడు ఇలా నానిన టెంకలన్నీ ఒక గిన్నెలో తీసేసుకుని ఇప్పుడు తాటి పేసుని తీసుకుందాం. అరగంట సేపు నానబెట్టుకోవాలా టెంకలను కూడా నూకలాగే. చూసారా, ఇప్పుడు తాటి పేసుని తీసుకోవడానికి ఒక కన్నాల గిన్నె తీసుకుని, అది సాపుగ్గా ఉండకూడదండి, గతుకు గతుగ్గా ఉంటేనే మనకి పేసుని తీసుకుంటాం సులువు అవుతుంది. చూడండి, ఆ గతుకులు ఉన్నాయి కదా, ఆ గతుకుల్లోనే మనం తాటి పేసుని తీయాలి. ఆ కన్నాల ద్వారా పేసం అంతా పోయి పీస్ అంతా పైన ఉండిపోతుందండి. చూడండి, ఒకటి ఒకటి నిదానంగా ఈ తాటి పేసుని తీసుకోవాలి. చూసారా, మధ్య మధ్యలో ఆ పైకి ఉండిపోతుందండి పీస్ అంతానే. ఆ పేసం అంతానేమో ఆ కన్నాల ద్వారా కింద పడిపోతుంది. చూడండి ఎంత పీస్ వచ్చిందో. ఈ గిన్నె పైనే ఉండిపోతుందండి పీస్ అంతానే. చూడండి పేసం ఎంత వచ్చిందో. మనం తీసుకున్న ఆరు టెంకల పేసం అండి ఇది. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ పీసు లేకుండానే ఎంత మంచి రంగు ఉన్నదో చూసారా. కండ్ర ఉండదండి ఈ తాటి పేసంలోని. మనం తీసుకున్న కాయలు అలాంటివి. మీరు ఎప్పుడైనా బూర్లు కానీ రొట్టు కానీ చేసేటప్పుడు బెల్లం బుడ్డికాయలే తీసుకోండి, చాలా రకాలు ఉంటాయి, అవి అంత బాగోవు. చూడండి, పేసుని తీసేసుకున్నాం కదా. ఈసారి చూసారా, అరగంట సేపు నానబెట్టుకుంటే మళ్ళీ పొడి పొడిగా రెడీ అయింది నూక, బాగా నానింది. ఇప్పుడు మనం 2 గిన్నెలు నూక వేసుకున్నాం కాబట్టి ఈసారి తాటి పేసాన్ని కొలుసుకుందాం అండి. అదే గిన్నెతోటి తాటి పేసాన్ని కొలుద్దాం. 2 కాయలకి ఎంత పేసమైందో చూద్దాం. 2 కప్పులు వరి నూక కదండి, 2 కప్పులు వరి నూకకి ఎంత పేసం వేస్తున్నానో చూడండి. 2 కప్పులు వేసాం కదా పేసం, ఇంకా కొంచెం ఉన్నదండి నా దగ్గర, ఆ పేసాన్ని కూడా వేసేసుకుందాం. మీ దగ్గర ఎక్కువ ఉంటే 3 గిన్నెలు వేసుకోండి, తక్కువ ఉంటే 2 గిన్నెలు కానీ 2 గిన్నెలున్నర కానీ వేసుకోవచ్చు. చూడండి, నేనైతే 2 గిన్నెలున్నర వేసుకున్నాను. 2 కప్పులు వరి నొక్కే 2 గిన్నెలున్నర తాటిపేసం వేసుకున్నాను. 3 గిన్నెలు కూడా వేసుకోవచ్చు. ఇది పంచదార వేయని బెల్లం కాబట్టి నేను చూసారా బెల్లం ఎంత బాగుందో, ఇలాగే ముద్దలా ఉంటుందండి ఈ బెల్లం, మంచి తీయగా ఉంటుంది, స్వీట్ ఎక్కువ ఉంటుంది దీంట్లోని, అందుకే కప్పు వేసుకున్నాను నేను.
చూసారా, ముద్దలా ఉంది కాబట్టి కప్పు వేసుకున్నాను. మీరు కప్పు ఉన్నారా 2 కప్పులు కూడా వేసుకోవచ్చు కొన్న బెల్లం అయితేని. పంచదార కలిసిన బెల్లం అయితే 2 కప్పులు వేసుకున్నా పర్వాలేదు. కప్పున్నరన్నా గ్యారంటీగా వేసుకోవాలి, లేకపోతే తీపి సరిపోదు. నేను తీసుకున్న బెల్లం మంచి బెల్లం అండి, పంచదార వేయని బెల్లం. బెల్లం కాబట్టి నేను కప్పు వేసుకున్నాను, నాకు సరిపోతుంది. లెక్క కరెక్ట్గా వినండి. 2 కప్పులు వరి నూకకి 2 కప్పులున్నర కానీ 3 కప్పులు కానీ పేసం వేసుకోవాలి. కప్పున్నర నుంచి 2 కప్పులు బెల్లం వేసుకోవాలి. నేను ఒక కప్పు వేసానని మీరు వేయకండి, నేను ఒరిజినల్ బెల్లం కాబట్టి కప్పు వేసుకున్నాను. మీరు కప్పున్నర నుంచి 2 కప్పుల వరకు వేసుకోవాలి. బెల్లాన్ని బట్టండి, మంచి బెల్లం అయితే ఒకలా ఉంటుంది. చూడండి, ఇవన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఎక్కడా బెల్లం లేకుండా బాగా కలపాలి. అసలు ఉండలు కానీ ఏవి లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత మంచి రంగు ఉందో. మనం తీసుకున్న కాయలను కూడా మంచి కాయలే తీసుకోవాలి. మనం ఇలాంటి వంటలు చేసేటప్పుడు ప్రతి కాయ బాగోదండి, తాటికాయ ఒకరు వచ్చేస్తుంది ఆ పేసు. ఇలా కలిపేసి కూడా మళ్ళీ ఒక పావు గంట కానీ అరగంట సేపు కానీ పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ బాగా నానతాయండి. ఇవన్నీ బాగా నానిన తర్వాత మెత్తటి పిండి 2 గరిటెలు వేసుకోవాలి. ఇది వరిపిండి అండి, మెత్తగా ఉన్న పిండి వేసుకోవాలి. ఏంటే అంత నూకలా ఉంటే బాగోదు కదా, బైండింగ్ కోసం అండి కొంచెం పట్టుకుని ఉంటుంది. నూక పేసు అన్నీ కలిపి రొట్టి మనం తినేటప్పుడు చిన్న చిన్న మెత్త మెత్తగా రవ్వ రవ్వలా ఉంటుంది. అందుకనే 2 గరిటెలు వరిపిండి వేసుకోవాలి. 2 గరిటెలు వరిపిండి వేసేసుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలి. 2 గిన్నెలు వరి నూక కదండి, అందుకని 2 గరిటెలు వరిపిండి వేసుకోవాలి. మీకు ఇంకా టైం ఉంటే బియ్యాన్ని కడిగేసుకుని ఆ బియ్యం కొంచెం ఆరిన తర్వాత కూడా నూక పట్టుకోవచ్చు, అప్పుడు తడుపుకోక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకోవాలి. చూసారా, మళ్ళీ పేనం వచ్చిందండి. నల్లగా ఉన్నదని అనుకోవద్దు. రొట్టెలు లాంటివి వేసేటప్పుడు నేను ఇలాంటి ఈ పేనంలోనే వేస్తాను. తాటి రొట్టె పక్కాగా మా పల్లెటూరులో ఎలా వేసుకుంటామో మీకు చేసి చూపిందామనే మళ్ళీ ఇదే పేనం పెట్టాను. స్టవ్ వెలిగించేసుకుని ఈ నూనె అంతా పేనానికి బాగా పట్టించాలి.
నూనె బాగా కాగిన తర్వాతే మనం ఈ తాటి పిండి వేసుకోవాలి. చూడండి, మన దగ్గర ఉన్న పిండి అంతా ఈ పేనం అంతా వేసుకోవాలి. నేను అట్లా వేయట్లేదండి, రొట్టెలా వేస్తున్నాను. చాలా ఎక్కువ దలసరి ఉంటుంది ఇది. చూడండి, మన దగ్గర ఉన్న పిండి అంతా వేసేసుకోవాలి. రొట్టె రెడీ చేస్తున్నానండి నేను, అట్టు కాదు.
చూడండి ఎంత దలసరి వేస్తున్నానో. మన దగ్గర ఉన్న పిండి అంతా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని కొంతసేపు వేగనివ్వాలి. ఇలా వేగి కొంచెం ఉడకటం వల్ల కొంచెం పైన గట్టి పడుతుందండి. ఇలా గట్టి పడిన తర్వాత అరిటాకులు వేసుకోవాలి. చాలా దలసరి వేసాను కదండి, తొందరగా ఉడకదు. ఇలా అరిటాకులు వేసుకున్న తర్వాత 2 అరిటాకులు వేసుకోవాలండి, ఒకదానిపై ఒకటి. వేసుకున్న తర్వాత మనం బొగ్గుల్ని నిప్పుల్లా రెడీ చేసుకుని ఈ నిప్పులు ఈ పైన వేసుకోవాలి. అరిటాకుల పైన కింద సిమ్లో పెట్టుకోవాలండి మంట, పైనేమో ఈ బొగ్గులు నిప్పులు రెడీ చేసుకోవాలి. కింద పైన ఇలా ఉడికితేనే అండి ఈ రొట్టె మనకి పూర్తిగా ఉడుకుతుంది, లేకపోతే ఉడకదు. చాలా దలసరి వేసాం కదండి. ఒక అరగంట సేపు తర్వాత చూద్దాం. చూసారా నిప్పులన్నీ ఆరిపోయాయి. మనకి రొట్టె ఎంత ఎర్రగా రెడీ అయిందో. కింద అయితే మాడిపోతుందండి, పైన చూసారా ఎంత ఎర్రగా రెడీ అయిందో. చేతితో పట్టుకుని చూసామంటే చేతికి అస్సలు అంటుకోకూడదండి, అప్పుడే మనకి రొట్టె ఉడికినట్టు లెక్క. పైన నిప్పులు వేసుకున్నాం కదండి అరగంట సేపు, ఆ నిప్పుల్లో ఉడుకుతుంది, పైన కింద ఉడుకుతుందండి. ఈసారి ఉడికిపోయింది కదా, ఈ రొట్టెని వేరే ప్లేట్లో వేసుకోవాలి. చూసారండి ఎంత బాగా రెడీ అయిందో. పక్కా మా పల్లెటూరి తాటి రొట్టె రెడీ అయిందండి. ఎంత దలసరి వేసానో చూసారా, అందుకే మాడింది. మాడుతుందండి. ఈ మాడును కూడా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ రొట్టెని నిదానంగా కట్ చేసుకోవాలి. కింద అయితే మాడిపోద్దండి, మాడకపోతే ఎలా ఉడుకుతుందండి, ఇంత దలసరి రొట్టె కదా. అందుకే నిప్పులతో పైన కింద ఉడికించుకున్నాం ఒక అరగంట సేపు. చూసారా రొట్టె రెడీ అయిపోయిందండి. నొక్కి చూసామంటే ఎంత పువ్వులా ఉడికిందో. నూకను నానబెట్టుకున్నాం కదా. ఇలా రెడీ అయినవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారండి మా పల్లెటూరి తాటి రొట్టె రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.